ముఖ్యంగా పోలీస్ అధికారులమైన కానీ రెవెన్యూ అధికారులపైన జరిగిన దాడిని కూడా ఖండిస్తూ ఉన్నాం. ఈ దాడి జరిగినందుకు కారణం ఎవరంటే ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి తప్పిదం వల్లనే ఈ యొక్క సంఘటన జరిగింది. ఎందుకంటే ఆరు నెలల నుంచి వాళ్ళ రైతులు చాలా బాధపడతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఒకరోజు కొడంగల్కి వచ్చినప్పుడు ఆ ఐదారు గ్రామాల రైతులు కలవడానికి పోయినారు. ఇక్కడ ఫార్మసిటీ ఏర్పాటు చేయొద్దు, మా పచ్చని పొలాలు పంటల పొలాలు చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ దాన్ని క్యాన్సిల్ చేయాలి, మన ముఖ్యమంత్రి గారే కదా, మనం ఓటేసి గెలిపించిన ముఖ్యమంత్రి కదా అని చెప్పి రైతులందరూ అక్కడ పోయినారు. పోయినప్పుడు వాళ్ళు ఎవరిని కూడా ముఖ్యమంత్రిని కలవనీయకుండా అరెస్ట్ చేసి ఒకరు నారాయణపేట కొంతమందిని, పరిగిలో కొంతమందిని, వికారంలో కొంతమంది అరెస్ట్ చేసి పెట్టడం జరిగింది. అప్పటి నుంచి కూడా రైతులు చాలా కోపం మీద ఉన్నారు. గత రెండు మూడు సంఘటనలు కూడా చూసినాం. మొన్నటికి మొన్న పెద్ద సంఘటన జరిగింది గ్రామంలో కూడా. ఎందుకంటే అక్కడ పేద రైతులు ఉన్నారు, ట్రైబల్ రైతులు ఉన్నారు. మా ప్రాణం పోయినా సరే భూమి ఇవ్వమని ముందు నుంచి చెప్తా ఉన్నారు. అట్లాంటిది ముఖ్యమంత్రి మొండిగా పోయి ఆల్రెడీ హైదరాబాద్లో పద్నాలుగు వేల ఎకరాలు ఫార్మాసిటీకి ల్యాండ్ ఎక్విజిషన్ చేసి భూసేకరణ చేసి సిద్ధంగా ఉన్నది. దాన్ని పక్కన పెట్టి దాని సోదరుల కోసమో మరి సొంత బామ్మార్ది కోసం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేద్దామని చెప్పి దాన్ని పక్కకు పెట్టి పేద రైతులు ఉన్నారు, కొడంగల్ అయితే ఎవరు ఏమన్నారు, అమాయక రైతులు ఉన్నారు, గుంజుకున్నామనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు బుద్ధి తెచ్చుకొని ఆ భూసేకరణను ఆపాలి. నిన్న జరిగిన సంఘటనలో మేము కూడా ఖండిస్తూ ఉన్నాం. అందులో పాల్గొన్న వాళ్ళని అరెస్ట్ చేయండి, మేము కూడా దాని ముందుంటాం. కానీ అమాయక రైతులను గ్రామాలకి రాత్రి రాత్రి ఒకటిన్నర ప్రాంతంలో కరెంటు బంద్ చేసి, నెట్ ఇంటర్నెట్ బంద్ చేసి, కరెంటు బంద్ చేసి ఒక నక్సలైట్లను అరెస్ట్ చేసినట్టు గ్రామం ఇంటింటికి పోయి రాత్రిపూట తీసుకొచ్చి పేద రైతులను, దాంట్లో సంబంధం లేని రైతులను కూడా తీసుకొచ్చి అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లో పెట్టినారు. ఒకటే డిమాండ్ చేస్తున్నాం, బేషరతుగా వాళ్ళందరూ అరెస్ట్ చేసిన వాళ్ళని వదిలిపెట్టాలని చెప్పి మా యొక్క డిమాండ్.
సార్, నరేందర్ రెడ్డి ప్రోత్సాహంతోనే అక్కడ జరిగింది. అక్కడ టీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు రైతులు కారని తీసుకుంటారు. మీరేమంటారు?
రాజకీయం ఇప్పుడు ఎన్నికలు లేవు, రాజకీయం చేయడానికి వీలు లేదు. అక్కడ రైతులు, కార్యకర్తలు, అన్ని పార్టీల కార్యకర్తలు ఉన్నారు. మా పార్టీ కార్యకర్త కూడా భూమి ఉన్నది అక్కడ. మీరందరూ ఏంది ఏదో సురేష్ అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. సురేష్ మా యువ యువ నాయకుడు, కార్యకర్త కాదంటలేం. అతను ఏడు ఎకరాల భూమి ఉంది కదా, అతను కూడా కడపమంట ఉంది కదా. కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉన్నారు అందులో, బీజేపీ కార్యకర్తలు ఉన్నారు, బీఆర్ఎస్ కార్యకర్తలు ఉన్నారు, అందమంది అందరు రైతులు. నిన్న బైకాట్ చేశారంటే నిన్న పబ్లిక్ హియరింగ్ పెట్టినప్పుడు ఒక్కరు కూడా పోలే అక్కడికి, బైకాట్ చేసినారు. అందుకే అన్ని పార్టీల వాళ్ళు చేస్తేనే బైకాట్ చేస్తారు కదా. మరి ఒక ఒక్క బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? కాంగ్రెస్ వాళ్ళని కూడా చేయండి, బీజేపీ వాళ్ళని చేయండి, వాళ్ళని కూడా టార్గెట్ చేయాలి కదా.
మీరు నిన్న ఈ దాడి ఘటన జరగక ముందు సురేష్ మీరు మీతో మాట్లాడాడు, మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు?
రోజు మా మాతో రోజు మాట్లాడుతూనే ఉంటారండి కార్యకర్త కాబట్టి. వివిధ పనులలో మాట్లాడుతుంటారు, కార్యక్రమాల్లో మాట్లాడుతుంటారు, ఏదో పని మీద మాట్లాడుతుంటారు. భూసేకరణ బహిష్ బహిష్కరిస్తున్నామని చెప్పడం నాకు చెప్పిండు, బహిష్కరిస్తున్నాం మన గ్రామం అంతా బహిష్కరించండి అని చెప్పి శాంతియుతంగా బహిష్కరించమని చెప్పినాం. మరి బహిష్కరించిన తర్వాత కలెక్టర్ గ్రామానికి పోయింది కదా, పోవడం వల్లనే ఇది గొడవ జరిగింది కదా.
ఏదో అధికారులను కానీ కలెక్టర్ని కానీ దాడి చేయమని ఎప్పుడు చెప్పాము, అట్లాంటి సంస్కృతి లేదు.
అంటే మీ వెనుక
బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నాయకత్వంలో అధికారులకు ఇచ్చిన గౌరవం ఎవరికి ఇవ్వలే, కేసీఆర్ గారు ఇచ్చినారు. అంత గౌరవం ఇచ్చే పార్టీలకు వెళ్ళి మేము అధికారులను దాడి చేయమని ఎప్పుడు చెప్పాం. ఇప్పటికైనా ఖండిస్తున్నాం, అధికారుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంటే
సార్, ఫార్మా
ఎవరు చేసినా తప్పు అది.
నిన్న జరిగిన నిన్న జరిగిన దాడి వెనుక కుట్ర కోణం దాగి ఉంది.
ఫార్మా కంపెనీ మీరు ఏమైనా
మీరు నిన్న సురేష్ తోటి నలభై రెండు సార్లు కాల్స్ మాట్లాడారు అనేది పోలీసులు చెప్తున్నారు.
లిస్టు పెట్టమనండి. ఆ సంఘటనకు ముందు నలభై రెండు సార్లు మాట్లాడిన లిస్ట్ ఉంటుంది కదా, ఎప్పటి నుంచో మాట్లాడుతుంటాడు, ఒక నెల రోజుల ముంచో పదిహేను రోజుల ముందో మాట్లాడుతుంటాడు. మా కార్యకర్త అని చెప్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త. అతని భూమి ఉన్న దానిలో ఆ భూమి పోయిన కడుపు మంటకు అతను పాదయాత్ర దాన్ని పబ్లిక్ హియరింగ్ను గ్రామం బహిష్కరించారు. దానంత మాత్రాన మీరు సురేష్ ఉన్నాడు కదా, దాని వెనుక మొత్తం బీఆర్ఎస్ పార్టీ ఉన్నాడు, తప్పు కదా, తప్పు సమాచారం అది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా అమాయక రైతులు ఎవరైతే అరెస్ట్ చేసిరో వాళ్ళని వదిలిపెట్టాలని డిమాండ్ చేస్తున్నాం.
సార్ మీరు ఫార్మా కంపెనీని వ్యతిరేకిస్తున్నారా ఏర్పాటు కోసం?
ఫార్మా కంపెనీ కంపల్సరీ వ్యతిరేకిస్తున్నాము. పొల్యూషన్ కంపెనీ వద్దంటున్నాం. డెవలప్ అయ్యే కంపెనీలు పెట్టమంటున్నాము. IT company పెట్టమంటున్నాం. ముఖ్యమంత్రి గారు ఇంతకుముందు డిమాండ్ చేసినాం, మీరు టెక్స్టైల్ టెక్స్టైల్ కంపెనీ పెట్టమంటున్నాము. టెస్లా కారు తీసుకొస్తారా, IT company తీసుకొస్తారా, టెక్స్టైల్ కంపెనీ పెడితే మహిళలకు ఉద్యోగాలు వస్తే ఆ కంపెనీలు పెట్టమంటున్నాం. కానీ పొల్యూషన్ వచ్చే కంపెనీ తీసుకొచ్చి kodangal పెడతామంటే మేము దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.